గురువు ప్రమాణంగా చెబుతున్నటువంటి వాక్యం ఇది. Dhakshinamurty స్తోత్రాన్ని గనక రోజు పఠిస్తూ ఉంటే, ఆయన దర్శనాన్ని చేస్తూ ఉంటే ఆ ఇంట్లో మహానుభావులు పుట్టనా పుడతారు. ఉదాహరణకు లక్ష్మమ్మ గారికి ఏ విధంగా అయితే భారతీ తీర్థ స్వామి శారదా పీఠాధిపతులు అయినటువంటి స్వామి ఏ విధంగా అయితే జన్మించారో, Dhakshinamurty స్తోత్రాన్ని విన్న, Dhakshinamurty రూపాన్ని రోజు దర్శించిన, మరి ఆ రూపాన్ని తదేకంగా చూస్తూ ఉన్న తెలియకుండానే ఆ ఇంట్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉద్భవిస్తూ ఉంటారు. రోజు గుడికి వెళ్ళిరండి, మీలో తెలియనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ అంటారు, ఏదో తెలియనటువంటి తరంగాలు, చక్కటి తరంగాలు, సానుకూలమైనటువంటి తరంగాలు, ఆరా అంటారు. అంటే ఒకలాంటి రక్షణ వలయము ఏర్పడుతూ ఉంటుంది మన చుట్టూ. శత్రువులు మన దగ్గరికి రావటం అటుంచి మన గురించి ఆలోచించే ప్రయత్నం కూడా చేయరు, ఎందుకు వచ్చింది వీళ్ళతో అని. అది దైవశక్తికి, భగవచ్చింతనకు ఉండేటటువంటి ధార్మికమైనటువంటి ధర్మమైనటువంటి శక్తి. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని ఎవరు రక్షిస్తారో, ధర్మాన్ని ఎవరు పట్టుకొని ఉంటారో తప్పకుండా ధర్మం వారిని రక్షిస్తుంది. శంకరాచార్యుల ప్రమాణంగా చెబుతున్నటువంటి వాక్యం ఏమిటి అంటే, తప్పకుండా Dhakshinamurty స్తోత్రాన్ని కానీ, Dhakshinamurty రూపాన్ని కానీ రోజు గుడికి వెళ్ళే అలవాటును కానీ చేసుకుంటే చాలా మంచిది.